మహాభారతం సులభ శైలిలో. ఇంద్రప్రస్థం. ధర్మరాజుచే సరికొత్త రాజధాని నగరం నిర్మించాలని శ్రీకృష్ణుడు సంకల్పించుకున్నాడు. వెంటనే ఇంద్రుణ్ణి స్మృతిపదంలో తలుచుకున్నాడు. ఇంద్రుడు విశ్వకర్మను స్మరించుకున్నాడు. వేదవ్యాసుడు నిర్ణయించినట్లు విశ్వకర్మ తన నిర్మాణ కౌశల్యమంతా ఉపయోగించి అత్యద్భుతమైన నగరాన్ని నిర్మించాడు. సమవిశాలమైన బలిష్టమైన కోటతో, పాతాళాన్ని అంటే బ్రహ్మాండమైన అగర్తలతో, ఆకాశాన్నే చుంబించే మణిమయ సౌధరాజాలతో, గోపురాలతో, బురుజులతో, రచ్చలతో, సావిళ్లతో, రాజమార్గాలతో నానావిధ వస్తు సంపూర్ణమై బహుజన సంకీర్తమై భూలోక స్వర్గంగా భువనైక మనోహరంగా వెలిసింది ఆ పురవరం. ఆ మహానగరానికి వ్యాసుడు ఇంద్రప్రస్థం అని నామకరణం చేశాడు. ధర్మరాజు చతురంగ బలాలతో, బంధుమిత్రులతో, హితులతో, పురోహితులతో కలిసి మంగళతూర్య రవాలు దిక్కులు ప్రిక్కటిల్లేటట్లు మారు మ్రోగుతూ ఉంటే శుభముహూర్తంలో ఆ పట్టణంలో ప్రవేశించాడు. చుట్టుపక్కల ఊళ్ళ నుండి, దేశాల నుండి లక్షలాది ప్రజలు ధర్మపుత్రుని పరిపాలనలో తమ జీవితాలను సార్థకం చేసుకోవాలని తండోపతండాలుగా తమ తమ కుటుంబాలతో, ఐశ్వర్యాలతో వచ్చి ఇంద్రప్రస్థంలో స్థిర నివాసం ఏర్పరచుకున్నారు. తరువాత నిఖిల సామంతరాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు పట్టాభిషేక మహోత్సవం అత్యంత వైభవంగా జరిపించాడు. ఆ మహోత్సవం వల్ల ధర్మరాజు కీర్తి దశ దిశలా ప్రాకింది. అల్లుళ్ళ ప్రాభవం, కూతురు అదృష్టం చూసి ద్రుపదుడు పొంగిపోయాడు. శుభముహూర్తంలో ధౌమ్యాచార్యుడు వేదమంత్రపూరితమైన రత్న కిరీటాన్ని ధర్మరాజు శిరసున ఉంచి చక్రవర్తిగా ప్రకటించాడు. పాండవ సామ్రాజ్య లక్ష్మీదేవిలా ద్రౌపది ధర్మరాజు ప్రక్కన పరిశోభించింది. ఆ మహారాజు సామ్రాజ్యానికి మూల స్తంభాల్లా భీమార్జున నకుల సహదేవులు నలుగురు సింహాసనానికి నాలుగు పార్శ్వాలలో నిల్చొని ప్రజలకు కన్నుల పండుగ చేశారు. ఆ పట్టాభిషేకోత్సవాలు ఆ పట్టణంలో కొన్ని వారాల పాటు నిర్విరామ వైభవంగా జరిగాయి. ప్రజలు పరమానంద పరవశులై మురిసిపోయారు. సామంతరాజులు ధర్మరాజాదులను పూజించి సెలవు తీసుకొని తమ తమ పరివారంతో స్వస్థలాలకు వెళ్ళారు. శ్రీకృష్ణుడు కూడా సపరివారుడై పాండవులను వీడుకొని ద్వారకా పట్టణానికి వెళ్ళిపోయాడు. ఒకనాడు నారద మునీంద్రుడు ఇంద్రప్రస్థానికి వచ్చి పాండవుల చేత పూజింపబడి ద్రౌపదిని ఆశీర్వదించాడు. ధర్మరాజు చల్లని పరిపాలనను స్వయంగా చూసి పొంగిపోయాడు.
రమణీయమైన రాజమందిరాంతర్భాగంలో అన్నదమ్ములైదుగురిని కూర్చోబెట్టుకొని ఇలా ఉపన్యసించాడు. పాండురాజనందనులారా, ధర్మమూర్తులైన మీ వల్ల ధరణీదేవి చరితార్థురాలైంది. మీ వైభవం, మీ సద్వర్తనం, మీ సాహసం, మీ గురుభక్తి లోకాలన్నీ కలియదిరుగుతూ పరిమళిస్తూ ప్రకాశిస్తున్నాయి. ఏ లోకంలో చూసినా మిమ్మల్ని గురించిన స్తోత్రపాఠాలే వీణుల విందుగా వినిపిస్తున్నాయి. మీ పూర్వుల కీర్తి ప్రతిష్టలను ఇనుమడింపజేస్తూ ఇలాగే వెయ్యేళ్ళు చల్లగా వర్ధిల్లండి. ఇక మీకు ఒక ముఖ్యమైన విశేషం వివరించమని మీ బావయైన శ్రీకృష్ణదేవుని అంతరాత్మ ప్రేరేపించగా వచ్చాను అని అన్నాడు నారద మునీంద్రుడు. స్వామి, మీరు త్రికాలాజ్ఞులు, త్రిలోక సంచారులు, మీకు తెలియని విశేషాలు ఏమీ ఉండవు. అయినా మా కృష్ణుడు మా సంక్షేమం కోరి మీ నుండి మాకు ఇప్పించబోయే ఆజ్ఞను శిరస వహించడానికి సిద్ధంగా ఉన్నాము అన్నాడు ధర్మరాజు. రాజచంద్ర, మీరు ఐదుగురు ఎంత నియమ నిగ్రహ సంపన్నులైనా, ఎంత సోదర ప్రేమతో నేవలం తీరిన వారైనా స్త్రీ మూలంగా ఎప్పటికైనా ఏవైనా స్పర్ధలు ఏర్పడవచ్చు. అన్నదమ్ములను విడదీసి ఆ గర్భశత్రువులుగా చేసేవి ముఖ్యంగా రెండు. అవి ఒకటి స్త్రీ, రెండవది ఐశ్వర్యం. వాటికి బానిసలైతే భవిష్యత్తు శూన్యమే అవుతుంది. ఇందుకు ఉదాహరణగా ఒక ప్రసిద్ధ గాథను వివరిస్తాను వినండి అన్నాడు నారదుడు. ఆ మునీంద్రుడు తనను భక్తి గౌరవాలతో చూస్తున్న ఆ అన్నదమ్ములను ప్రేమగా చూస్తూ ఇలా చెప్పనారంభించాడు. పూర్వం నికుంభడనే రాక్షసునికి సుందోపసుందులని ఇద్దరు పుత్రులుండేవారు. వారు బ్రహ్మ వల్ల ఇతరుల చేత తమకు చావు లేకుండా వరం పొంది లోకాలన్నింటినీ యథేచ్ఛగా హింసించడం ప్రారంభించారు. కామరూప విద్యలతో కోరిన రూపాలను ధరించి మునులను, స్త్రీలను, సాధువులను ఎన్నో విధాలుగా హింసించేవారు. దేవతలను కూడా వాళ్ళు బాధించేవారు. ఒకనాడు దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి సుందోపసుందుల వల్ల ఏర్పడే కష్టనష్టాలను గురించి మొరపెట్టుకున్నారు. ఆ రాక్షసులు ఇతరుల వల్ల చావు లేకుండా తనతో వరం పొందారని, ఒకరితో ఒకరు తప్ప మరెవరితోనూ చావరని, త్వరలో ఏదైనా ఉపాయం ఆలోచించి వాళ్ళ బాధను తప్పిస్తానని దేవతలను ఓదార్చి పంపించాడు బ్రహ్మదేవుడు. ఆ తరువాత ప్రపంచంలోని సౌందర్య శోభితములైన వస్తువులను తిల ప్రమాణంగా స్వీకరించి బ్రహ్మ ఆనతి ప్రకారం విశ్వకర్మ అద్భుత సౌందర్య రాశి అయిన ఒక తరుణీమణిని సృష్టించాడు.
ఆ సుందరాంగికి తిలోత్తమ అని నామకరణం చేసి బ్రహ్మదేవుడు సుందోపసుందుల మీదికి ఉసిగొలిపి దేవకార్యం సాధించి రమ్మని పంపించాడు. ఆ అన్నుల మిన్న భూలోకంలో సుందోపసుందుల దగ్గరికి చేరుకుంది. ఆ మోహనాంగిని చూసి అన్నదమ్ములిద్దరికీ మదన వికారంతో మతులు చెలించిపోయాయి. ఇది నా పెళ్ళామంటే ఇది నా పెళ్ళామని ఇద్దరూ ఆ వేల్పు కన్యను చెరొక చేయి పట్టుకున్నారు. సుందరాంగి, నన్ను భర్తగా స్వీకరించు అన్నాడు సుందుడు. మందగమన, నీకు తగిన వరుణ్ణి నేను సుమా అన్నాడు ఉపసుందుడు. తిలోత్తమ వయ్యారంగా వారిద్దరి చేతులు విడిపించుకొని కొంచెం దూరం వెళ్ళి విరగబడి నవ్వింది. ఆ నవ్వులకు ఆ రాక్షసుల శరీరాలు జలధరించిపోయాయి. దానవ శ్రేష్ఠులారా, మీ ఇద్దరిలో ఎవడు బలవంతుడైతే అతన్ని పెళ్లి చేసుకుంటాను అంది తిలోత్తమ మత్తుగా చూస్తూ. ఆ చూపులకు అన్నదమ్ములిద్దరూ చిత్తైపోయారు. ఆ వేల్పు పడతి మోహంలో పడి తమ మధ్య ఇంతకాలం నుండి పెనవేసుకొని ఉండిన ప్రేమను మర్చిపోయారు. వెంటనే ఒకరినొకరు తలపడి బలాబలాలను తేల్చుకోవడానికి సిద్ధపడ్డారు. పెద్ద పెద్ద చెట్లతో, పర్వత శిఖరాలతో ఒకరినొకరు మోదుకుంటూ, ముష్టిఘాతాలతో శరీరాలను జర్జితం చేసుకుంటూ సుందోపసుందులిద్దరూ జగద్భయంకరంగా పోరాడారు. దేవతలు సంతోషంతో వారి పోట్లాట చూడసాగారు. అలా ఎంత కాలమో యుద్ధం చేసి ఆ అన్నదమ్ములిద్దరూ చివరకు ఒకరి చేతుల్లో మరొకరు ప్రాణాలను పోగొట్టుకున్నారు. తిలోత్తమ బ్రహ్మ దగ్గరికి వెళ్ళిపోయింది అని చెప్పి నారదుడు, వత్సలారా, మీలో మీకు అచంచలమైన ప్రేమ ఉండవచ్చు, కానీ కొన్ని కట్టుబాట్లను విధించుకోవడం తప్పనిసరి సుమా. ఇప్పటి నుండి మీరు ఐదుగురు ఒక నియమం ఏర్పాటు చేసుకోవాలి. మీలో ఏ ఒక్కరైనా ద్రుపద రాకుమారితో ఉంటున్న సమయంలో తక్కిన నలుగురిలో ఎవ్వరూ ఆ గృహంలో ప్రవేశించకూడదు. ఒకవేళ అలా ప్రవేశించినట్లయితే ఆ దోష పరిహారార్థం 12 మాసాలు దాన ధర్మాలు చేస్తూ, వ్రతాలు నిర్వర్తిస్తూ తీర్థయాత్రలు చేయాలి అన్నాడు నారదుడు. పాండవులు ఐదుగురు ఆ మహాముని ముందు ఆ నియమానికి తాను కట్టుబడి ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. నారదుడు వారికి ఆ విధంగా లౌకికంగా, ధార్మికంగా ఎన్నెన్నో నీతులు ఉపదేశించి వారిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. పాండవులు సుఖంగా కాలం గడపసాగారు.
అమావాస్య అర్ధరాత్రి. లోక భయంకరమైన చీకటి గాఢంగా ఆవరించుకొని ఉంది. ఆ అర్ధరాత్రిలో ఉన్నట్లుండి రాచనగరు ముందు ఒక విప్రుని ఆర్తనాదం వినిపించడంతో అర్జునుడు త్రుళ్ళిపడి లేచాడు. ఓ ధర్మాత్ములైన పాండవులారా, ఎవరో మృత్యులు నా పాడి ఆవును దొంగిలించుకొని పోతున్నారు. త్వరగా మీ వీరభటులను ఎవరినైనా పంపించి నన్ను రక్షించండి. నా కుటుంబానికి ఆధారభూతమైన నా గోవును విడిపించండి అంటూ బిగ్గరగా కేకలు కూడా వినిపించాయి. వెంటనే అర్జునుడు పాన్పు నుండి దిగ్గున లేచాడు. శరచాపాల కోసం అటూ ఇటూ చూశాడు. ఆయుధాలు ఉంచిన భవనంలో ధర్మనందనుడు పాంచాలి సహితుడై ఉన్న విషయం జ్ఞప్తిలో ఉన్నా కూడా నారదుని ముందు తాము చేసిన ప్రతిజ్ఞ తనను హెచ్చరించిన అర్జునుడు కేవలం బ్రాహ్మణ ధనాన్ని రక్షించాలన్న లక్ష్యమే ధ్యేయంగా పెట్టుకొని నిస్సంశయంగా ద్రౌపదీ ధర్మజులు శయనించి ఉన్న భవనంలోకి ప్రవేశించి విల్లమ్ములు తీసుకొని చరచరా తిరిగి వచ్చాడు. ఉత్తర క్షణం అశ్వారూఢుడై బ్రాహ్మణుని సమీపించి, స్వామి, మీ గోవును అపహరించుకుపోతున్న దుర్మార్గులు ఏ దిశగా పోతున్నారు అని అడిగాడు. రాకుమారా, అదిగో ఆ దక్షిణ గోపురం ప్రక్క నుంచి పోతున్నారు అని చెప్పాడు ఆ బ్రాహ్మణుడు. వెంటనే అర్జునుడు మెరుపు మెరిసినట్లు అశ్వాన్ని ముందుకు దూకించి శీతబిల్ల పరంపరలతో చోరులను వధించి ఆ గోవుని తెచ్చి బ్రాహ్మణునికి సమర్పించాడు. ఆ బ్రాహ్మణుడు సంతోషిస్తూ, పాండురాజపుత్ర, ధర్మాత్ములైన మీ పరిపాలన చిరకాలం ఇలాగే దుష్ట శిక్షణతో శిష్ట రక్షణలో నేవలం దేరుగాక. అజేయమైన పౌరుషంతో పరవీర భయంకరులై యుద్ధ భూముల్లో ప్రకాశించుదురుగాక అని అర్జునుణ్ణి ఆశీర్వదించి గోవును తోలుకొని వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. విప్రుడిని తృప్తిపరిచినందుకు తృప్తిపడి నియమోల్లంఘనం చేసినందుకు చిన్నగా నిట్టూర్పు విడిచి అర్జునుడు శయనాగారం చేరుకున్నాడు.